హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రభుత్వం 30,000 రూపాయలు విడుదల చేయబోతుంది. ఈ పథకాన్ని ఈ నవంబర్ నెలలో ప్రకటించే అవకాశం ఉంది. సో ఈ పథకం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఒక అద్భుతమైన సంతోషకరమైన వార్త. సో తెలంగాణ ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని ప్రారంభించబోతుంది. దీని ద్వారా ప్రతి అర్హత కలిగిన మహిళకు సంవత్సరానికి 30,000 రూపాయలు అందించబోతుంది. అంటే ప్రతి నెల 2500 రూపాయల చొప్పున ఈ పథకం ద్వారా మహిళల ఖాతాల్లోకి నేరుగా జమ అవుతాయి. గత 2 ఏళ్లుగా ప్రభుత్వం ఈ పథకం గురించి చెప్పి వాయిదా వేస్తూనే ఉంది. కానీ ఇప్పుడు చివరికి క్లారిటీ ఇచ్చింది. ఈ పథకానికి అర్హత ఉన్న మహిళలు ration card, Aadhaar card, bank account తప్పనిసరిగా కలిగి ఉండాలి. బ్యాంక్ అకౌంట్ లేకపోతే పోస్ట్ ఆఫీస్ అకౌంటు తెరవచ్చు. మీ ఆధార్ కార్డు అప్డేట్ చేసి రేషన్ కార్డుకు ఈకేవైసీ పూర్తి చేసేయండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కు NPCI link చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే అది ఉంటేనే ప్రభుత్వం ఇచ్చే డబ్బులు మీ ఖాతాల్లోకి వస్తాయి. ఒకవేళ మీ అకౌంటు పని చేయకపోతే లేదా ఫ్రీజ్ అయ్యి ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంటు ఓపెన్ చేసుకోవడం ఉత్తమం. ప్రభుత్వం ప్రస్తుతం పథకం అమలుకు సంబంధించిన విధి విధానాలను పూర్తి చేస్తుంది. ఈ నవంబర్ నెలలో చివరి వారంలో ప్రకటించే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం ఉద్యోగాలు లేదా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి ఈ పథకం వర్తించదు. నిజమైన అర్హత కలిగిన మహిళలకే ఈ పథకం లభిస్తుంది. అందువల్ల ప్రతి మహిళ కూడా ఎప్పుడే సిద్ధమయ్యి అవసరమైన డాక్యుమెంట్స్ సిద్ధంగా పెట్టుకుని ఉండాలి. కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్న వారు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాలి. ఈ నెలలోనే అప్లై చేసే అవకాశం వచ్చే అవకాశం ఉందని సమాచారం. మీకు చెప్పిన విధంగా అప్డేట్స్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి లభిస్తుంది. కాబట్టి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తుపై ఆల్ ఆప్షన్ను యాక్టివేట్ చేసుకోండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం మీకు నేరుగా వీడియో రూపంలో అందుతుంది. Thanks for watching.